Remember, most of your stress comes from the way you respond, not the way life is. Adjust your attitude, change how you see the things, look for the good in all situations, take the lesson and find new opportunities to grow. Let all the extra stress, worrying and overthinking go. మనం మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏమిటంటే, మన stress అంతా ఎక్కడి నుంచి వస్తుందంటే మనం రెస్పాండ్ అయ్యే పద్ధతి గురించి వస్తుంది. ఎవరైనా గొడవ పెట్టడానికి వస్తే మనం ఇంకో రెండు మూడు గొడవలు ఎక్కువ పడదామని చూస్తాం. అలాగా అలాంటి రెస్పాన్స్ మంచిది కాదు. ఆ లైఫ్ అంటే అది కాదు. యాక్చువల్గా మన యాటిట్యూడ్ని అడ్జస్ట్ చేసుకోవాలి. ఎలా ఉన్నది సమాజం అనేది చూడాలి. గుడ్ కండిషన్ సిటీ వెళ్ళి సిటీ ఆల్ సిట్యుయేషన్స్లో కూడా మనం మంచిగా ఉండటానికి ప్రయత్నం చేయాలి. అలాగే కొత్త కొత్త ఆపర్చునిటీస్ మనం ఎదగటానికి చూసుకోవాలి. ఎక్స్ట్రా stress, వర్రీయింగ్ ఇవన్నీ, ఓవర్ థింకింగ్ ఇవన్నీ వదిలేయాలి. ఇది మనకు కావాల్సింది.